అండి, నేను beautician, makeup artist from Madhurapuri Beauty and Makeup Academy. So AP తెలంగాణలో ఒక ఆరు బ్రాంచ్ల పైన వర్క్లో ఉన్నాను. So 1.5 year back Vestige opportunity తీసుకొని ప్యాషనెట్గా బిల్డ్ చేస్తున్నాను పార్ట్ టైమ్గా. సో హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి ₹84,92. So first income ₹840. So ఒక వన్ ఇయర్లో ఎన్ని ఇంతలు పెరిగింది ఇన్కమ్ ఇక్కడ, అర్థమవుతుందా? సో ఇక్కడ ఈ రోజు ప్లాన్ ప్రెజెంటేషన్ చేసిన డాక్టర్ మధు సార్ అండ్ సమత మేడం ఉన్నారు కదా. సో మా అప్లైన్స్ అండి, మెంటర్స్. సో అనుభవం అనమాట మాకు. సో మమ్మల్ని ముందు ముందుండి నడిపిస్తూ ఉన్నారు. సో మా life lines Doctor Madhukar sir and Mounika madam and Bharat sir, Ramani madam, Madhu sir and Samata madam, thank you. So ఈ రోజు మా కోరిక మన్నించి సుచిత్రకి వచ్చినందుకు అండ్ మాతో ఇంత టైం స్పెండ్ చేసినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. సో అలాగే సంగీత మేడం, డీసీడీ ఉమెన్ ఎంపవర్మెంట్, ఇంకా చెప్పాల్సిన పని లేదు ఇక్కడ. సో అందరికీ తెలుసు. సో మేడం మాట్లాడుతూ ఉన్నప్పుడల్లా నేను అట్లే వింటూ ఉంటాను. సో చాలా నేర్చుకుంటూ ఉంటాను. ఆ విషయం ఈరోజు చెప్పే అవకాశం నాకు వచ్చింది. చాలా thank you. And అలాగే ఇంకా యూసీడీ కూడా ఉన్నారు మేడం, ఉమెన్ ఎంపవర్మెంట్ ఇక్కడ. సో చాలా ఈ రోజు అయితే చాలా బాగుంది. తక్కువ మంది ఉన్నా ఉమెన్ ఎంపవర్మెంట్ నడిచింది. Very happy today. So ఇక్కడ కొత్త వాళ్ళు ఎంతమంది ఉన్నారు? So very good. So పాత వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు, కొత్త వాళ్ళకి ఇంకా ఏం తెలియదు, అంతేనా? పాత వాళ్ళు కూడా కన్ఫ్యూజన్లో ఉంటుంటారు కదా. సో కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీరు ఇప్పుడు బయటికి వెళ్తారు, ఏం చేస్తారు? చెప్పడానికి ట్రై చేస్తారు కదా, ప్లాన్ చెప్పడానికి ట్రై చేస్తారు కదా. అక్కడ మీరు అడగొద్దు, చెప్పండి. ఇప్పుడు ఫస్ట్ మనం చేసేది ఏంటిదంటే, మనం వెళ్ళి చేసే మిస్టేక్ ఏంటిదంటే అడుగుతాం, వాళ్ళని అడుగుతాం. అర్థమైంది ఇక్కడ? అడగొద్దు, చెప్పండి. ఇక్కడ ఒక మంచి నిర్ణయం తీసుకొని వెళ్ళినప్పుడు మీరు అక్కడ చెప్పేదే ఉంటది కానీ అడిగేది ఉండదు. సో అక్కడ మనని చూసి వాళ్ళు రావాలి కానీ మనం ఒకవేళ అడిగినట్టు ఉంటే కనుక వాళ్ళు రారు. సో ఆ తర్వాత వచ్చేసి ఇది మీకు బేసిక్గా కొత్త వాళ్ళకి. తర్వాత మీరు ఇక్కడ నమ్మకం, విశ్వాసం చాలా ముఖ్యం. మీకు ఎవరైతే అప్లయన్స్ తీసుకొచ్చిరో వాళ్ళని మీరు నమ్మి ముందుకెళ్ళాలి. సో అక్కడ నమ్మకం లేకుండా ముందుకెళ్ళలేదు. సో ఇప్పుడైతే మీరు ఎవరికైనా కూడా అడగొద్దు, చెప్పండి అని చెప్పిన తర్వాత అప్లయన్స్ సబ్మిషన్లో ఫర్దర్గా ఏం చేయాలనేది మీరు నేర్చుకుంటారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన ఆ తర్వాత కన్ఫ్యూజన్లో ఉన్న లీడర్స్, నాతో సహా నిన్న కూడా కొన్ని మా కన్ఫ్యూజన్లు అన్నీ బాగా సార్ తీర్చేసిండ్రు. సో కన్ఫ్యూజన్లో ఉన్న లీడర్స్ ఏం చేస్తారంటే వాళ్ళు ఎలా ఉండాలి అంటే మిమ్మల్ని చాలా ఆపుతూ ఉంటాయి, రిజెక్షన్స్ వస్తూ ఉంటాయి. కానీ ఆ రిజెక్షన్స్ ఎలా ఉండాలంటే, మీకు అందరికీ అథ్లెట్స్ తెలుసా? అథ్లెట్స్ అంటారు తెలుసా? ఎవరైనా చెప్తారా?
అలా. సో వాళ్ళకి వాళ్ళ పరుగు పందెం మీదనే, వాళ్ళ పరుగు మీదనే వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. సో మనందరం కూడా వాళ్ళకి వాళ్ళు తొందరగా అథ్లెట్స్ లా ఉండాలి అని మనం అనుకోవాలి. ఎందుకు అంటే వాళ్ళు ఫీలింగ్స్కి, ఎమోషన్స్కి ఎక్కువగా వాల్యూ ఇవ్వరు, వాళ్ళ కెరీర్కి ఎక్కువ వాల్యూ ఇస్తారు. వాళ్ళ ఫీలింగ్స్, ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు సజెషన్ లాగే చూస్తారు అవన్నీ, అంటే ఉట్టి సలహా లాగే చూస్తారు. ఆ సలహా మనం ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే చూస్తారు, కానీ వేరే వాళ్ళని చూసి వాళ్ళు ఆగిపోరు. ఆ సలహా ఎట్లా ఉండాలంటే, అది కనుక మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ, ఎవరైనా సలహాలు ఇస్తూ ఉంటారు కదా, అవి మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ మిమ్మల్ని ఆపుతూ ఉన్నట్టయితే మీరేం చేస్తారంటే అవి అసలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. అర్థమైందా? సో అట్లా మనం ముందుకు వెళ్ళాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, నిన్న బారిల్ సార్ మా ఇంకొక షేర్ చేసుకుంటాను. మమ్మల్ని ఏమన్నారంటే, ₹1,00,000 మీకు కన్సిస్టెన్సీగా వస్తే మీరు ఏం చేస్తారని. నేనైతే ₹1,00,000 నాకు కన్సిస్టెన్సీగా వస్తే నా దాంట్లో సగం ఆదాయాన్ని నేను నేర్చుకోవడానికి ఉపయోగిస్తాను. అంటే మెగా మీటింగ్స్కి వెళ్తాను. ఎందుకంటే ఇప్పుడు చాణక్య గారు తెలుసు కదా, అర్థశాస్త్ర నిపుణులు, చాణక్య నీతి అంటారు. సో నువ్వు సంపాదించే ప్రతి దాంట్లో కూడా అది 50% నువ్వు నేర్చుకోవడానికి ఉపయోగపెడితే ఆ నేర్చుకునేది ఏదైతే ఉందో నీకు వందింతల రెట్టింపు ఆదాయం తీసుకొస్తుంది అని చెప్పారు. సో ఇక్కడ అందరూ కూడా లాజికల్ థింక్ చేయాలి. ఇప్పుడు మనం అందరం కూడా క్లెవర్స్ కాబట్టి కదా ఇక్కడ ఉన్నాం. మీకోసం మీరు ఒకసారి చప్పట్లు గట్టిగా. సో లాజికల్ థింక్ చేస్తేనే, అంటే తొందరగా తక్కువ టైంలో ఎక్కువగా విలువలతో ఎదిగే అవకాశం అనమాట వెస్టీజ్ అది. సో నిజంగా ఈరోజు ఒక అద్భుతమైన ఆపర్చునిటీలో మనం అందరం ఉన్నాము. అలా మనం చేసే పని ఏదైతే ఉందో, ఆపర్చునిటీ ఏదైతే ఉందో అద్భుతంగా ఉంది అని మనం నమ్మినప్పుడు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఓకే, చేద్దామా? Okay, thank you, wish you well. Be positive.
Yeah, good morning madam. నేను కూడా ఒక హోమ్ మేకర్ను. Home maker.